ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పనిసరిగా చూడండి. అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంటుంది మరియు అప్లై వివరాలు కూడా ఉంటాయి. General Insurance Corporation of India (GIC) లో స్కేల్ ఆఫీసర్ కావాలనుకునే యువతకు ఇది మంచి అవకాశం. GIC తాజాగా రిక్రూట్మెంట్ డ్రైవ్ కింద మొత్తం 85 పోస్టులను భర్తీ చేస్తుంది. డిసెంబర్ 23 నుంచి ఈ పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. జనవరి 12, 2024 దరఖాస్తు చేయడానికి చివరి తేదీ. అర్హత, ఆసక్తిగల అభ్యర్థులు లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే, ఈ రిక్రూట్మెంట్కు సంబంధించిన అర్హత, ఎంపిక ప్రక్రియ, ఇతర వివరాల గురించి ఇక్కడ చూడండి. పోస్టుల వివరాలు: హిందీ 1 పోస్ట్, జనరల్ 16 పోస్టులు, గణాంకాలు 6 పోస్టులు, ఎకనామిక్స్ 2 పోస్టులు, లీగల్ 7 పోస్టులు, HR 6 పోస్టులు, ఇంజనీరింగ్ 11 పోస్టులు, IT 9 పోస్టులు, యాక్చువరీ 4 పోస్టులు, బీమా 17 పోస్టులు, మెడికల్ 2 పోస్టులు, హైడ్రాలజిస్ట్ 1 పోస్ట్, జియోఫిజిసిస్ట్ 1 post, agricultural science 1 post, marine science 1 post. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న అధికారిక వెబ్సైట్లో చూడండి.